హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చిన్నపిల్లల బాడీ చూపిస్తున్నాండి. రేపు నేను లంగా చూపిస్తా, కానీ ఇప్పుడు బాడీ చూపిస్తున్నా చూడండి. పేపర్ కటింగ్ చూపిస్తున్నాండి. ఫస్ట్ క్లాస్ కాబట్టి పేపర్ కటింగ్లోనే పర్ఫెక్ట్ చేయగలుగుతారు. ఫస్ట్ ఫస్ట్ పేపర్ క్లాత్ పైన అంటే క్లాత్ జారిపోతూ ఉంటుంది, మిస్టేక్స్ అవుతూ ఉంటాయి కదా. పేపర్ మీద ఇలా ప్రాక్టీస్ చేసుకున్న తర్వాతకి చేయొచ్చులే అనేసి పేపర్ తీసుకున్నా. ఇదిగో పేపర్ తీసుకుంటే ఇట్లా నాలుగు భాగాలు తీసుకోవాలండి. ఏదై క్లాత్ తీసుకున్నా నాలుగు పొరలు రావాలన్నట్టు. అందుకోసం మళ్ళీ పేపర్ మీద రెండు పొరలు తీసుకొని క్లాత్ మీద నాలుగు పొరలు అంటే కన్ఫ్యూజ్ అవుతారు కదా. సేమ్ క్లాత్ ఎలా తీసుకోవాలో పేపర్ని అలా చేసి చూపిస్తున్నా. ఇదిగో చిన్న పిల్లల బాడీ అన్నట్టు ఇది. చూడండి, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుందండి, చూడకపోతే ఏం అర్థం కాదు, స్కిప్ చేస్తే కూడా అర్థం కాదండి. స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగో పొడవు వచ్చేసి బాడీ యొక్క పొడవు వచ్చేసి మొత్తం పొడవు పన్నెండు ఇంచులండి. నాలుగు సంవత్సరాల పిల్లలకి నేను బాడీ చెప్తున్నా అన్నట్టు. ఇప్పుడు ఇంకా చిన్న ఇంకా రెండు సంవత్సరాలు ఒక సంవత్సరం పిల్లలకి దీనికంటే కాస్తంత ఇంచు ఇంచు అనేవి కొలతలు తగ్గుతూ ఉంటాయి. అవి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ కూడా మీకు చేస్తానండి, వీడియోలో కూడా చేస్తూ చేస్తూ చూపిస్తా. ఈ హైట్ వచ్చేసి పన్నెండు వచ్చింది కదండి. ఇంకా ఒకటి రెండు సంవత్సరాల పిల్లలకి పదకొండు పెట్టుకోండి. నెక్స్ట్ విడ్త్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చిందండి, ఆరు ఇంచులు. ఇది ఒక ఫోర్ ఇయర్స్ పిల్లలకి ఆరు ఇంచులు అన్నట్టు. ఇంకా ఏజ్ తగ్గుతూ ఉంటే ఈ ఆరు ఇంచుల్ని కాస్త ఐదు ఇంచులు చేసుకోండి. అంటే మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అట్లా వస్తుంటే ఐదు ఇంచులే చేయండి, ఓకేనా. ఇప్పుడు ఆరు ఇంచులు, ఇది నాలుగు సంవత్సరాల పిల్లలకి కరెక్ట్గా సరిపోతుందండి ఫిట్టింగ్ అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్ వచ్చేసి ఎంత తీసుకోవాలంటే రెండున్నర తీసుకోవాలండి. ఇదిగో చూడండి, హైట్ వచ్చేసింది, విడ్త్ వచ్చేసింది. నెక్స్ట్ ఏం చేయాలంటే విడ్త్, నెక్ నెక్ వెడల్పు ఎంత అంటే రెండున్నర రెండున్నర ఇంచులు. ఇదిగో ఈ విధంగా తీసుకోవాలి. రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇలా రెండున్నర తీసుకున్న తర్వాతకి నెక్ యొక్క హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు పెడుతున్నానండి. చూడండి, నాలుగు ఇంచులు ఈ విధంగా పెట్టేస్తున్నట్టు. నాలుగు ఇంచులు పెట్టింది. ఇది కొంచెం బ్రాడ్ నెక్ అండి, మంచిగా పర్సనాలిటీ ఉన్న పిల్లలకి ఇలా తీసుకోవాలి. మరి సన్నగా బక్కగా ఉంటారు కదండి, వాళ్ళకి కాస్తంత నెక్ అనేది తగ్గియాలి. రెండున్నర అనేది వెడల్పుగా గుండుగా ఉన్న పిల్లలకి, లడ్డుగా ఉన్న పిల్లలకి బాగా సెట్ అయిద్ది అన్నట్టు. సన్నగా పీలగా ఉంటారు కదా పిల్లలు, ఆ పిల్లలకి రెండించులే పెట్టుకోవాలండి. నాలుగు సంవత్సరాలు ఉన్నా కూడా. ఇంకా బక్కగా ఉంటే ఒక హాఫ్ ఇంచు తగ్గియాలి, లడ్డుగా ఉంటే హాఫ్ ఇంచు పెంచాలి. హాఫ్ ఇంచులలోనే ఇలా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి రెండున్నర పెట్టిన. నెక్స్ట్ చంక వచ్చేసి ఐదు ఇంచులు పెట్టినండి. నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నా కదా, లడ్డుగున్న పిల్లలకి నాలుగు సంవత్సరాల పిల్లలకి నేను ఈ బాడీ అనేది మెజర్మెంట్ చూపిస్తున్నా మీకు. వెడ పిల్లలు వెయిట్ తగ్గుతూ ఉంటే, అంటే సన్నగా ఉంటా ఉంటే ఏం చేయాలంటే ఒక్కొక్క ఇంచు హాఫ్ ఇంచు అలా తగ్గించుకోవాలి. కొలతలు ఇవే కొలతలు, వన్ ఇంచు హాఫ్ ఇంచు తగ్గించుకోవడం మాత్రమే ఉంటుంది.
మీరు కుట్టి పిల్లలకి వేస్తూ ఉంటే మీకు మూమెంట్ తెలుస్తూనే ఉంటుందండి. ఫస్ట్ క్లాసు వినండి, చక్కగా నేర్చుకోండి. ఇక్కడనైతే ఇక్కడ వరకు వచ్చిందండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఆరు ఇంచులు వచ్చింది. ఇదిగో చూడండి, ఇక్కడ నేను నోట్ చేసి కూడా రాస్తున్నా, మీకు చక్కగా క్లియర్గా అర్థం కావాలనేసి ఆరు ఇంచులు రాసినట్టు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఏం చేయాలంటే చంక రౌండ్ తీసుకోవాలి కదా. రౌండ్ తీయడానికి ఒక ఇంచుకి ఒక్క పాయింట్ తక్కువ పెట్టండి. ఈ ఒక్క పాయింట్లో ఏముంటుంది అనకండి, మీరు క్వశ్చన్ చేయడం కంటే చెప్పినట్టు విని చక్కగా నేర్చుకుంటే మీరు మంచిగా మీకు పర్ఫెక్షన్ అనేది ఫిట్టింగ్ అనేది మీకే తెలుస్తూ ఉంటుందండి. ఒక్క పాయింట్లో ఏముంటుందంటే ఒక్క పాయింట్లోనే మిస్టేక్స్ అవుతాయండి. నేను మాత్రం ఇలానే పర్ఫెక్ట్, నేను పర్ఫెక్ట్ అనేది ఇలానే పర్ఫెక్షన్ ఇస్తూ ఉంటాను అన్నట్టు. నా దగ్గర చాలా పర్ఫెక్ట్ ఉంటుందండి. ఇదిగో ఈ విధంగా ఒక్క పాయింట్ను తగ్గించుకొని చంక రౌండ్ స్కేల్తోని ఇలా తీసుకోండి. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఆరు ఇంచులు కింద కూడా పెట్టండి. పెట్టి స్కేల్తో ఇలా స్ట్రైట్గా ఒక లైన్ కొట్టండి. లాస్ట్ లూజ్ వచ్చేసి కూడా ఒక స్ట్రైట్గా లైన్ కొట్టండి. కొట్టిన తర్వాతకి ఈ చంకని ఏం చేస్తారంటే రౌండ్ చేయండి చక్కగా నీట్గా. ఇక్కడ నుంచి రౌండ్ చేయొద్దు, ఇక్కడ డాట్ ఉంది కదా, పెన్తో చూపిస్తున్నా చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి నీట్గా రౌండ్ చేసుకోవాలి. ఓకేనా, రౌండ్ వచ్చేసిందండి. ఇక్కడ కొంచెం లోపలికి స్ట్రైట్గా ఉండొద్దండి, కొంచెం లోపలికి ఇట్లా రౌండ్ తీయండి. తీసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఆరున్నర ఉందండి హైటు, ఆరున్నర ఉంది కదా, ఆరున్నరలో సగం మూడు పాయింట్ రెండు వచ్చింది. మూడు పాయింట్ రెండుకి ఒక మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాతకి ఒక హాఫ్ ఇంచు లోపలికి పెట్టుకోండి. హాఫ్ ఇంచు చాలండి, చిన్నపిల్లలకి వన్ ఇంచు అలా పెట్టొద్దు, ఎందుకంటే చిన్నపిల్లలకి చెస్ట్ ఉండదు, పైన ఒక తీరుగా కింద ఒక తీరుగా కూడా పిల్లలు ఉండరు. ఒక్క తీరుగా పైనుంచి కిందికి ఒక్క తీరుగా ఉంటారు అన్నట్టు. వాళ్ళ బాడీ పర్సనాలిటీ అనేది అలా ఉంటుంది. కొంచెం ఫిట్టింగ్ కోసం హాఫ్ ఇంచ్ అలా పెంచుకోవాలన్నట్టు. ఈ విధంగా స్కేల్తోని ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఓకేనా, ఈ మార్క్ చేసింది కట్ చేసేటప్పుడు మీరు క్లాత్ పైన కట్ చేసేటప్పుడు కాస్తంత రౌండ్గా కట్ చేయాలండి, అలా స్ట్రేట్గా కాకుండా కాస్తంత రౌండ్గా తీసుకోవాలన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి నెక్ అండి. నెక్ కూడా ఒక ఇంచు తక్కువ, ఒక పాయింట్కి ఒక ఇంచుకి ఒక పాయింట్ తగ్గించేసి నెక్ రౌండ్ తీసుకోవాలి. నెక్ రౌండ్ తీసుకున్న తర్వాతకి ఇంకా నెక్స్ట్ ఏంటంటే కటింగ్ చేసేయడమేనండి. ఇంకా నెక్ రౌండ్ ఒక్కటి తీసుకొని, అయ్యో ఇది కాస్తంత కనిపించకుండా అయిపోయిందండి. మీరైతే వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. ఈ రోజు నుంచి అయితే క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయండి. ఎవ్వరు మిస్ కావద్దు, ఎవ్వరు మిస్ కాకుండా ఫాలో అవ్వండి, చూడండి, నేర్చుకోండి. మీరు నేర్చుకోవడానికే నేను క్లాసెస్ స్టార్ట్ చేసిన అన్నట్టు. ఇంకా మీరు ఇట్లా చూడడం కంటే లైవ్లో చూస్తే ఇంకా పర్ఫెక్షన్ వస్తుంది అన్నట్టు. ఓకే, ఈడ ఒకసారి అర్థం కాలేదు అనేసి అమ్మాయి అడిగింది అన్నట్టు. ఇంకా ఆమెకు అర్థం కావడానికి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అది డౌట్ మీకు కూడా రావచ్చు కదా, మీకు కూడా మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఆరున్నర ఇంచులు ఉంది కదా, ఆరున్నరలో సగం సగం వరకు ఒక మార్క్ చేసుకోవాలన్నట్టు. సగం వరకు మార్క్ చేసినాం కదా, ఆ సగం వరకు మార్క్ చేసిన దాన్ని ఒక మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి నేను మార్క్ పెట్టిన దగ్గర నుంచి లోపలికి ఒక హాఫ్ ఇంచు పెట్టుకోవాలన్నట్టు. హాఫ్ ఇంచు నెక్స్ట్ టేప్ని కాస్తంత ఇలా జరిపి ఇక్కడ లాస్ట్ నుంచి కూడా హాఫ్ ఇంచు లోపలికి ఇలా పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టిన దానికి నేను జస్ట్ ఇట్లా స్కేల్తో గీసిన అన్నట్టు. ఓకేనా, క్లియర్ అండి? ఇంకా ఇదేనండి, ఇంకా కంప్లీట్ బాడీ అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇది ఫోర్ ఇయర్స్ పిల్లలకి చక్కగా సరిపోతుంది అన్నట్టు. ఇంకా ఇది కింద ఫ్రాక్ కుడితే బాడీ లంగా అయిపోతుంది అన్నట్టు. బాడీ లంగాలు అని ఉంటాయి కదండి, అవి అన్నట్టు ఇవి. పైన బాడీ ఒకటే చూపిస్తున్నా మీకు. నెక్స్ట్ టైం నేను లంగాకు ఎంత క్లాత్ తీసుకోవాలి, దీనికి ఎలా అటాచ్ చేయాలి, ప్రిల్స్ ఎలా పెట్టుకోవాలి అనే విషయాలు నెక్స్ట్ క్లాస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎందుకంటే కొత్త వాళ్ళకు స్టార్టింగ్ స్టార్టింగే అన్నీ చెప్పినా అర్థం కావు. ఇంకా వాళ్ళ మైండ్ ఖరాబ్ చేయడం కంటే మెల్లమెల్లగా కొన్ని కొన్ని చెప్పి వాళ్ళకు ఒక క్లియర్గా నాకు ఇంత వచ్చింది అనే ఫీలింగ్ కలిగిస్తే చాలన్నట్టు. కొంత కొంత నేర్చుకుంటేనే చాలా పర్ఫెక్ట్ ఉంటుంది అన్నట్టు. ఓకేనండి, ఇంకా కటింగ్ అయితే కంప్లీట్. ఓకే అండి, బాయ్. మరి లాస్ట్ వరకు వీడియో చూసినందుకు thank you so much. Bye, I love you. Thank you, thank you అండి. అయ్యయ్యో, నెక్స్ట్ ఇంకొక పాయింట్, ఆగండి ఆగండి. ఏంటంటే బ్యాక్ నెక్కి వన్ ఇంచు వన్ ఇంచు ఎక్కువ తీసుకోవాలన్నట్టు. ఫైవ్ తీసుకోవాలి, వెనకాల నెక్ ఫైవ్ తీసుకోవాలి. ముందు నెక్ ఏమో ఫోరే తీసుకోవాలి, వెనకాల నెక్ వచ్చేసి ఫైవ్ తీసుకోవాలన్నట్టు. ఇలా తీసుకొని కటింగ్, ఇది వెనకాల నెక్ అన్నట్టు ఓపెన్ చేయాలండి. ఉక్సుకు పట్టి కాజా పట్టి వేయడం అన్నట్టు. నేను కుట్టడం కూడా లైవ్లో చూపిస్తా. ఓకేనండి, బాయ్ మరి. Thank you so much. Okay, bye bye, I love you.
One inch.